నమస్తే దయంకర్ అన్న నన్ను గుర్తుపెట్టారా మీరు ఎందుకంటే విద్యార్థులందరూ గుర్తుపెడతారు కానీ మీ ప్రభుత్వం వాళ్ళు గుర్తుపెడతారో లేదని మాకు డౌట్ వచ్చిందనట నువ్వు మాతో కలిసి ఉద్యోగం చేసిన రోజు కూడా గుర్తుంది ముందుగా అలా నిరుద్యోగుల తరపున మా ఫస్ట్ డిమాండ్ ఏంటంటే రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో ఉన్న ప్రతి లైబ్రరీలో మధ్యాహ్న భోజనం పెట్టాలి ఎందుకంటే ఇక్కడ ఐదు రూపాయల భోజనం కోసం నిలబడాల్సిన పని లేదు అది కూడా ఫ్రీగానే పెట్టాలి సరే అంటే ఐదు రూపాయల భోజనం పెడుతున్నారు మన నల్గొండలు ఎక్కడ పెడుతున్నారు మిర్యాల గుళ్ళు ఎడబెడుతున్నారు నగరకల్లు ఎడబెడుతున్నారు ప్రతి లైబ్రరీలో ఇది మీరు బాధ్యత తీసుకోండి పెద్ద సమస్య కాదు ఎందుకంటే రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి మధ్యాహ్న భోజనం ఉంది గురుకులాలల్లో అందరికీ మూడు పూటల భోజనం పెట్టి అన్నీ చేస్తారు పెద్ద సమస్య కాదు పెద్ద అమౌంట్ కూడా కాదు గవర్నమెంట్ రూపాయి కిలో బియ్యం ఇస్తుంది ఆ రూపాయి కిలో బియ్యాన్ని ఉపయోగించి ప్రతి లైబ్రరీలో ఖచ్చితంగా మధ్యాహ్న భోజనాన్ని పెట్టే ప్రయత్నం చేయండి ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ చాలామంది ఊర్లలోకి వెళ్ళి వచ్చి బాక్స్ తెచ్చుకొని అక్కడ కడుపు నీళ్లు ఉండవు ఎంత దరిద్రం అంటే ఏ లైబ్రరీలో కనీసం వాష్రూములు కనీసం అమ్మాయిలు పోవడానికి భయపడే పరిస్థితి ఉంది దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి అన్ని లైబ్రరీలు బాగు చేయాలి ఫస్ట్ ఆ రియాజ్ అనే వ్యక్తి లైబ్రరీ అధ్యక్షుడు కానీ నిన్నటి సమస్యల మీద ఒక్కరోజు మాట్లాడలే ఇది ఎందుకంటే లైబ్రరీలో మీటింగ్ పెట్టారు నిన్న మీరు వచ్చిన తెల్లారి హెచ్చరిక బోర్డులు పెట్టారు సరే మీరు చెప్పిరా ప్రభుత్వం చెప్పిందా ఎవరు చెప్పిరో కానీ హెచ్చరిక బోర్డులు తీసేయడం అనేది సంతోషదాయకమే ఎందుకంటే మనకు గ్రంథాలయాలే ఉద్యమ కేంద్రాలు తెలంగాణ సాయుధపోట అక్కడికి వెళ్ళబుట్టింది అరవైతం ఉద్యమం లైబ్రరీ వెళ్ళి పుట్టింది యాభై రెండు ఉద్యమం సిటీ కాలేజీలో పుట్టింది రెండు వేల తర్వాత కేసీఆర్ పడుకున్న కేసీఆర్ నిలబెట్టి కుసబెట్టింది కూడా ఆర్ట్స్ కాలేజ మరి ఆర్ట్స్ కాలయం ముందు ఇన్ప కంచెలు ఎందుకు మరి చెప్పండి మీరు ఆర్ట్స్ కాలేయం ముందు ఇన్ప కంచెలు వేసారు ఇవాళ ఇన్ప కంచెలు అవసరమా మరి తీపిచ్చే ప్రయత్నం చేయమని చెప్తున్నా ఈ ప్రధాన సమస్యలు ఇంకోటి ఏంటంటే అసలు మీ ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఉన్నాయాలే లేవు ఫస్ట్ ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాల ప్రకటన వచ్చింది మరి ఏ లెక్కలు లేకుండా మీరు ఎట్లా మేనిఫెస్టో ఎట్లు ఇచ్చారు మేనిఫెస్టో గంగల కలిసింది డిసెంబర్ తొమ్మిదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి సోమాజ ప్రెస్ క్లబ్లో మీరు మేనిఫెస్టో చాలా నీట్గా రాశారు కదా మీకు బతు భగవద్గీత లాగా పాటిస్తారా మీరు దాన్ని తీర్చి పక్కన పెట్టడానికి మేనిఫెస్టో ఇచ్చారా మేనిఫెస్టో ఒకసారి చూపెట్టండి దాంట్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదంటారు కనీసము మీ నాయకులు మాట్లాడేటప్పుడు అసలు ఆ మేనిఫెస్టో చూసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వండి ఎందుకంటే మీరు మొన్న ఇచ్చిన ఒక వీడియోలో కూడా అదే సమాచారం దొరికింది నేను ఇప్పుడు వస్తేప్పుడు వీడియో చూస్తే దాంట్లో మీరు సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పలేదని మీరే చెప్పారు ఎందుకంటే కనీసము మేనిఫెస్టో చూసుకొని మాట్లాడాలని ఇట్లా అడిగి చెప్తున్నాను అంటే మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా అంటే ప్రభుత్వం కాడ ఉద్యోగాలు లెక్కలు ఇప్పటికీ మూడు మూడు పంచాయతీలు పెట్టారు ఒకటే మేనిఫెస్టోకు మోసపోయి నిరుద్యోగులు నేను పదమూడు పదమూడు నియోజకవర్గాలు తిరిగిన సొంతంగా కారు వేసుకొని మూడు వేల కిలోమీటర్లు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కాంగ్రెస్కే పార్టీకే ఓటేయ్యాలా ఎందుకోటే బీజేపీ గెలిచే పరిస్థితి లేదు ఈ ప్రతిపక్షంలో ఉందంటే కాంగ్రెస్ కాంగ్రెసే గెలవాలా ఖచ్చితంగా ఓటేయ్యాలని బరాబర్ చెప్పినా నేను మహబూబ్ నగర్ జిల్లా మొత్తం తిరిగి వచ్చిన మీ ఏఏసీ తరఫున నాకు ఆ బిడ్డలు నేను ఇంకో జర్నలిస్టు ముగ్గురం కలిసి ఒక్కొక్క జిల్లాలు పంచుకొని ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి అవకాశం ఉన్నదో ఆ నియోజకవర్గాలు మాకు ఇచ్చారు అవన్నీ కూడా తిరిగి వచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టో పెట్టారు అద్భుతంగా పెట్టారు ఏమని పెట్టారు ఏప్రిల్లో ఫస్ట్ ఫేజు నవంబర్లో సెకండ్ ఫేజు ఎడిపోయిన ఫేజులండి మరి ఒక్క ఫేజు రాలేంతవరకు ఫేజ్ వన్ పోయింది ఫేజ్ టూ పోయింది సార్ అదే అదన్న సరే ఎన్నికల మేనిఫెస్టో అంటే మీకు అధికారంలోకి వచ్చినాక ఉద్యోగాలు లెక్కలు లేవని అనుకుందాం మరి నిండు అసెంబ్లీ సాక్షిగా నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి పట్టి విక్రమార్ గారు మోడీసారిగా ఎన్న జాబ్ క్యాలెండర్ ఇచ్చారు మరి అసెంబ్లీ సాక్షికి ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ చేయాలి కదా అది పోయింది మళ్ళీ రెండోసారి మళ్ళీ అసెంబ్లీ మళ్ళీ జాబ్ క్యాలెండర్ అన్నారు ఎన్నిసార్లు మేనిఫెస్టోలు ఇస్తారు ఎన్నిసార్లు జాబ్ క్యాలెండర్లు ఇస్తారు అసలు ఉద్యోగాలు ఇస్తారా ఇస్తారయారా ఇచ్చే పరిస్థితి కనబడతలేదు కనబడతలేదు కాబట్టి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేను రెండు సార్లు అంగసాయ చేసిన సార్లు అంగసాయ చేసిన మీరు ఇప్పటి వరకు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం ఐదు వేలు ఉద్యోగాలు మాత్రమే ఓళ్ళు ఐదు వేలు ఇచ్చారండి ఐదు వేల ఎనభై తొమ్మిది ఉద్యోగాలు డీఎస్సికి యాడ్ చేశారు అది మీరు ఇచ్చిన నోటిఫికేషన్ కాదు యాడ్కు ఉద్యోగాలు పెంచిన వాటికి మాత్రమే మీ లెక్క ఎందుకంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీరు ఇవ్వలేదు ఎగ్జాము మీరు పెట్టలేదు గ్రౌండు మీరు పెట్టలేదు ఏది పెట్టకుండా ఉద్యోగాలు మీ అవుతాయి నియామక పత్రాలు మాత్రమే చేస్తే ఉద్యోగాలు మీ కౌంట్లో పడతాయా లేదు మా ఉద్యోగ మీ ఉద్యోగాలు మీరు చెప్తున్నారు మరి ఎన్నికల మేనిఫెస్టోలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఉద్యోగాలే మేము ఇస్తున్నామని చెప్పిరా మీరేమన్నా చెప్పలే కదా వాళ్ళు ఇస్తున్న ఉద్యోగాలు మేము కల్పిస్తామని ఎక్కడ చెప్పలే వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు మీ కౌంట్లో వేసుకున్నారు ఎందుకంటే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చింది గత గవర్నమెంటే ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంటే గ్రౌండ్ పెట్టింది గత గవర్నమెంటే పత్రాలు మాత్రమే ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు రెండో అంశం గురుకులాలు తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చారు తొమ్మిది వేల ఉద్యోగాల సంబంధించి ఎగ్జామ్ పెట్టింది గత గవర్నమెంటే నోటిఫికేషన్ ఇచ్చింది గత గవర్నమెంటే రిజల్ట్ ఇచ్చింది గత గవర్నమెంటే కేవలం పత్రాలు ఇచ్చారు ఆ పత్రాలు కూడా మీరు పార్లమెంట్ ఎన్నికల కోసం పార్లమెంట్ ఎన్నికల కోసం డిఎల్ ఇచ్చిన తర్వాత జేఎల్ జైలు చే తర్వాత పీజీటీ పీడత డీజీటీ ఇట్లా పైకి ఇవ్వాలా కానీ మధ్యలో పీజీటీ ఇచ్చారు ఎందుకు ఇచ్చారు అంటే డిఎల్కి డెమో పెట్టాలి దానికి ఇంటర్వ్యూ ఉంటుంది జేఎల్కు డెమో ఉంటే ఇంటర్వ్యూ ఉంటుంది అవి పెడతాను ఇంకో నెల రోజులు పడుతుంది నెల రోజుల్లోగా మీ ఉద్యోగ పత్రాలు ఇవ్వాలి కదా అంటే రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు కోసమే మేము ఉద్యోగాలం చెప్పుకోవడం కోసమే మీరు వాళ్ళ గురుకులాలలో రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మిగిల్చుకున్నారు ఇవాళ రెండు వేల ఐదు వందల ఉద్యాలు మిగిలిపోయినాయి రెండు వేల ఐదు వందల కుటుంబాలు వాళ్ళని మీరు సర్వనాశనం చేసి పడేశారు ఎందుకంటే ఉద్యోగాల అని చెప్పేసి రాసిరు వన్ ఇస్ టూ లిస్టులో ఉన్నారు పత్రాలు ఇచ్చారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది అయిపోయినాయి కానీ ఉద్యోగాలు మాత్రం రోడ్డు మీద ఇందిరా పార్క్ ఐదు సార్లు ధర్నా పెట్టారు రేవంత్ రెడ్డి గారి ఇంటికి ముట్టడి కూడా పదిసార్లు ముట్టడి చేశారు అయినా కూడా వాళ్ళ గోస ఇంతవరకు పట్టించుకున్నోడే లేడు ఎస్ఐ కానిస్టేబుల్ మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు మిగిలిపోయినాయి గ్రూప్ ఫోర్త్లో మూడు వేల ఐదుల ఉద్యోగాలు మిగిలిపోయినాయి మీరు ఇచ్చిన అరవై వేలు ఉద్యోగాలు అని చెప్తారు కదా మీరు అరవై వేలు ఉద్యోగాలు ఇవ్వలే పదివేలు ఉద్యోగాలు మిగిల్చుకున్నారు మీరు వాస్తవంగా చెప్పండి పదివేలు ఉద్యోగాలు మిగిల్చుకున్నారు కొత్త ఇవ్వలే సర్టిఫికెట్లు ఇచ్చేసి పత్రాల సీఎం అంటే చెప్పండి మీరు రేవంత్ రెడ్డి గారిని మేము ప్రెస్ క్లబ్లలో మాట్లాడి ఆడ మాట్లాడి ఈడ మాట్లాడి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇవాళ పత్రాల సీఎం అయిపోండి రేవంత్ రెడ్డి గారు మీ గౌరవ భావంతో మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఇవాళ అందరికంటే మోసపోయినోడు ఎవడంటే నిరుద్యోగి అది టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు మీ గవర్నమెంట్ కావచ్చు ఏ గవర్నమెంట్ అయినా మోసపోయింది మాత్రం నిరుద్యోగ మోసపోతున్నాడు మరి ఎన్ని రోజులు మా బతుకులు ఇట్లా మరి దీని పరిష్కారం ఏంటి పరిష్కారం ఏంటంటే నేను కొన్ని సూచనలు చేస్తాను మీరు ఇంప్లిమెంట్ అయితే అనేది చేయండి లేకపోతే లేదు ఫస్ట్ ఇవాళ తెలంగాణలో నాన్ ముల్కి గోబ్యాక్ మూమెంట్ మళ్ళీసారి రావాలండ్రెడ్ పర్సెంట్ అవసరం ఎందుకంటే వాళ్ళ హైదరాబాద్ అనే మహానగరంలో డెబ్బై శాతం ఉద్యోగాలు నాన్ లోకల్ చేతులు ఉన్నాయి డెబ్బై శాతం ప్రైవేట్ ఉద్యోగాలు వాళ్ళ మొత్తం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మొత్తం ఆంధ్రలో చేతులు ఉన్నాయి కిందిసా ఉద్యోగాలు ఏమో యూపీపిఆర్ అండ్ వీలు చేస్తున్నారు కింది స్థాయి వాళ్ళు తీసుకుంటూ పైసలు తీసుకుంటూ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు లేవు అక్కడ హైదరాబాదులో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి అన్ని నాన్ లోకల్ చేతులలో ఉన్నాయి ఆ నాన్ లోకల్ని ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తొంభై శాతం ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో స్థానికులకు ఇస్తామని పక్క గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ చట్టం చేసింది మన దగ్గర కూడా చట్టం చేయాలా దాన్ని అమలు చేయాలి చట్టం చేస్తే సరిపోదు ఇంప్లిమెంట్ చేయాలి చేస్తే ఈ ప్రభుత్వ ఉద్యోగాల పైన ఒత్తిడి తగ్గుతుంది ఒత్తిడి తగ్గుతుంది ఎందుకంటే ఇవాళ బీటెక్ చేసిన వాడు ఎంటెక్ చేసిన వాళ్ళు ఇరవై వేల రూపాయలు జీతం రావట్లేదు ఇవాళ నా దగ్గర ఒక క్యాండిడేట్ వచ్చిండు వాళ్ళ మిస్సెస్ నా దగ్గర జాయిన్ చేయడానికి వచ్చిండు ఆయన మేస్త్రి చేస్తున్నాడు రోజంతా కూలి అంటే పన్నెండు వందలు నెల పాటు చేస్తే తనకు వచ్చేది ముప్పై ఆరు వేల రూపాయలు వస్తున్నాయి ఒక మేస్త్రి చేసే వ్యక్తికి కానీ ఎంటెక్ చేసిన వాళ్ళకు బీటెక్ చేసిన వాళ్ళకు ఇరవై వేల రూపాయల జీతం కూడా దొరకట్లేదు ఇవాళ బీటెక్ కాలేజీలు సర్టిఫికెట్లు ఇచ్చే కాలేజీలు మాత్రమే ఇవాళ డిగ్రీ స్థాయిలో బీటెక్ స్థాయిలో కేవలం సర్టిఫికెట్లు ఇచ్చే ఒక యంత్రాలుగా తయారు చేస్తున్నాయి బయటికి వెళ్తే వాడు చక్కగా ఒక పేజీలో సొంత బయోడేటా కూడా రాయలేని పరిస్థితులు ఉంటున్నాడు ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు రావాలా ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లు ఇస్తారో చెప్పేటి ఒక కమిషన్ ఏర్పాటు చేయండి ఇవి రెండు లక్షల ఉద్యోగాలు పంచాయతీ కాదు మొత్తంగా ప్రైవేట్ రంగంలో తెలంగాణ బిడ్డలకి హైదరాబాదులో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే సత్తా మన హైదరాబాద్కు ఉంది కానీ మనకి ఇవ్వట్లేదు కాబట్టి దీనిపైన ప్రభుత్వం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటే చంద్రబాబు గారి యొక్క శిష్యుడు ఆయనకు రాష్ట్రాన్ని మొత్తం అమ్మ ఇస్తున్నటువంటి మీరు మీరు కట్టుకుంటున్నారు అపవాదం ఉన్నది కూడా మరి అపవాదం పోవాలంటే మీరు ఖచ్చితంగా స్థానికులకే తొంభై శాతం తెలంగాణ బిడ్డలకే తొంభై శాతం ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు క్రియాశీలక పాత్ర పోషించాలా అవసరమైతే ఇదే సిటీ సెంటర్ లైబ్రరీ కేంద్రంగా నాన్మూలకి గోబ్యాక్ ఉద్యమం మీరు సిద్ధం చేయడానికి మీరు రెడీ అవుతాం ఇంకోటి ఏంటంటే ఇవాళ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు విఆర్ఓలు ఇచ్చారు జీపీఓలు ఇచ్చారు ఇలా జీపీఓలలో పాతోళ్ళు తీసుకుంటే మూడు వేల నాలుగు వందల యాభై మొదటి దఫాలో క్వాలిఫై అయ్యారు నిన్న రెండో దఫాలో రెండు వేల నాలుగు వందల యాభై మంది అప్లై చేసుకున్నారు దాంట్లో పదిహేడు వందలు మాత్రం అటెండ్ అయ్యారు మొత్తంగా ఐదు వేల ఉద్యోగాల కంటే ఎక్కువ బో పాత విఆర్ అసలు ఇవ్వాల్సిన పని లేదు ఎందుకంటే మీరు కొత్త వ్యవస్థ చేస్తున్నారు జీపీఓనే కొత్త వ్యవస్థ తీసుకొచ్చి మళ్ళీ పాత వాళ్ళు ఎందుకు మళ్ళీ పాతల కాలే ఉద్యోగం ఉంది కదా ఉద్యోగం ఉండే వాళ్ళకి ఇచ్చి కూడా రేపు అవి కూడా మీరు ఐదు వేల లెక్కలు కౌంట్ వేసుకుంటారు వీళ్ళు ఇచ్చిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చి కూడా మా ఐదు వేలు కూడా మేము ఇచ్చినామని కౌంట్ చేసుకునే ప్రమాదం ఖచ్చితంగా ఉంది అది మీరే గుర్తుపెట్టుకోండి ఎందుకంటే మేము ముందు మాట్లాడుతున్నాం మీరు ఎమ్మెల్సీ కాబట్టి మీరు ఏమైనా చర్చల ప్రతినిధిగా ఉండడం మాత్రం తప్ప మీరు ఎక్క ఏందుకంటే ఇంప్లిమెంట్ చేయడం అనేది సాధ్యం కాదు ఒక ఎమ్మెల్సీగా కాబట్టి మేము ఏమంటున్నాం అంటే మేము ఒక పదివేల మంది ఒక దగ్గర కూర్చుంటాం దానికి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టండి ఇందిరా పార్క్ అని పెడతాం ఒక ఐదు వేల మంది వస్తాం పదివేల మంది వస్తాం బాధ నిన్న ఒక రోజు మొత్తం అంటే ఇరవై నెలల కాలంలో నిరుద్యోగుల గురించి మాట్లాడడానికి రేవంత్ రెడ్డికి రోజు టైం దొరకలేదా ఎందుకు నిరుద్యోగాలు అంటే నిరుద్యోగం తక్కువ లేరండి వల్ల తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర పేరు నమోదు చేసుకున్న వాళ్ళు ముప్పై లక్షల మంది ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసే వాళ్ళు మరొక ముప్పై లక్షల మంది అరవై లక్షల మంది ఉన్నారు తెలంగాణలో ఇవాళ డిగ్రీ పూర్తి అయిన వాళ్ళు దాదాపుగా అరవై లక్షల మంది ఉన్నారు అరవై లక్షల కుటుంబాలు ఇవి అరవై లక్షల కుటుంబాలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారికి ఒక్క రోజున ఎందుకు టైం దొరుకుతలేదు ఖచ్చితంగా ఆగస్టు నెలలో నిరుద్యోగులతో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టాలా మా బాధలను వినాలి ఖచ్చితంగా వినాలి ఇంటనే సమస్య పరిష్కారం దొరుకుతుంది ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ రంగంలో డిగ్రీ అయిపోయిన వాడు బీటెక్ అయిపోయిన వాడికి ఇవాళ ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి ముప్పై మూడు జిల్లాలలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టాలి ముప్పై మూడు జిల్లాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పెట్టి బలవంతంగా ట్రైనింగ్ కావాలి వాడికి బలవంతంగా కూసాబెట్టి రాకపోతే ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్పాలా టెక్నికల్ కోర్సులు ఏముంటాయో నేర్పాల నేర్పాలా ఇప్పుడు నారాయణ చైతన్యడు రోజు పొద్దుగా ఎనిమిది గంటల నుంచి నైట్ ఎన్ని దాకా మీరు కూడా అట్లనే టెక్నికల్ స్కిల్ యూనివర్సిటీలు ఏర్పాటు చేసి ఆరు నెలల పాటు కూసబెట్టి మమ్మల్ని పోషిస్తూ మొత్తం ట్రైనింగ్ ఇవ్వండి ఎందుకు తెలంగాణ బిడ్డలకు ఎందుకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అందరికీ ఉద్యోగాలు వస్తాయి కానీ ఆ బాధ్యత మీరు కష్టం తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ బీటెక్ చేసిన వాడికి సబ్జెక్ట్ లేదు కేవలం సర్టిఫికేట్ మాత్రమే ఉంది ఈ ట్రైనింగ్ కాలేజీలు మొత్తంగా జిల్లాకోటి ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేయండి ఇవాళ ఇంతకుముందు చెప్పిన లెక్క ప్రకారం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి ఇవి వీఆర్ఓ ఖచ్చితంగా రేపే స్థానిక సంస్థ ఎన్నికల లోపు ముందే జీపోయి ఖచ్చితంగా ఇవ్వాలి ఎందుకంటే మనదాంక గ్రూప్ టూ చదివారు గ్రూప్ థర్టీ చదివారు ఎస్ఏ కానిస్టేబుల్ చదివినోళ్ళు అంటున్నారు వాళ్ళందరికీ ఆరు వేల ఉద్యోగాల్లో ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ ప్రిపరేషన్ అయిపోయింది వాళ్ళకి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి డెబ్బై శాతం ప్రిపరేషన్ అయిపోయింది ఇంకో థర్టీ పర్సెంట్ ప్రిపరేషన్ అయిపోతుంది జీపీఏ ఉద్యోగాలు తక్షణమే రేపే అంటే రేపే విడుదల చేసే విధంగా మీరు కంపల్సరీగా మాట్లాడే ప్రయత్నం చేయండి ఒకవేళ మీ కాంగ్రెస్ వాళ్ళకు సబ్జెక్ట్ లేదంటే నేను సబ్జెక్ట్ చెప్తా మీకు నిరుద్యోగ అంశాలు ఏమున్నాయి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఏ టైంలో ఏమి ఇచ్చారు ఎంతమందికి ఇచ్చారు క్వాలిఫికేషన్ ఏంటి దానికి కలిసి అర్హతలు ఏంటి మొత్తం లెక్కలు చెప్తాను నీకు ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగులోనే నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ డెస్క్ ఇచ్చారు నేను మీరు అప్పుడు ఆర్టికల్ రాసినప్పుడు కూడా నేను సొంతంగా ఆర్టికల్ పెట్టుని నేను మీరు నల్గొండ జిల్లాకు వచ్చిన ప్రతిసారి నేను నమస్తే తెలంగాణలో పసుపులు పెట్టుని ఎందుకంటే నాకు యూనివర్సిటీ అంటే అభిమానం తెలంగాణ బిడ్డలంటే అభిమానం యూనివర్సిటీకి వెళ్ళి ఎవరు వచ్చినా పసు పెట్టను నేను ఎవరు వచ్చిన బస్సు వేలు పెడితే ఎందుకంటే ఉద్యమంలో ఉస్మానియాలో పిఏ చేసే వ్యక్తిగా నాకు అనుభవం ఉంది కాబట్టి ఉద్యోగాలపైన మీరు చర్చకి ఏడబెట్టమన్నా నేను అడిగడి వస్తాను కానీ ఖచ్చితం మన్ననే మరి గ్రూప్ టూ మన దాకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది ఇంతవరకు వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాల రేపు అంటారు మాపంటారు వచ్చినప్పుడు ఒక లెగ చెప్తారు ఆ సీట్లకు పోయినాక మరొక లెగ చెప్తారు ఇవాళ బుర్ర వెంకటేశ్వర గారు ఏమన్నారు పైకి వెళ్ళి చెప్తా ఉన్నారు గ్రూప్ టూ అయిపోకముందే గ్రూప్ థర్డ్ మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొదలు పెట్టారు మేము గట్టిగా డిమాండ్ చేస్తే వాళ్ళు గ్రూప్ థర్డ్ ఆపిరు ఆపి కూడా నెల లోల్ అవుతుంది ఎందుకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తలేరు ఇంకా గ్రూప్ టూ ఆనే ఆపిరు గ్రూప్ థర్డ్ ఆనే ఆపేరు గ్రూప్ వన్ కోట్ల కేసు ఉంది ఏమంటే బల్మూరి వెంకట కానీ రియాజ్ కానీ మానవత రాయి అండ్ ఇంకో దాయకర్ ఈ నలుగురే పదిసారి మాట్లాడితే అబద్ధాలు చెప్తున్నారు మీరు మాట్లాడకపోతే మాట్లాడకండి అబద్ధాలు చెప్పకండి రేపు ఇది వస్తుంది వెళ్ళిండి ఎందుకు రేపు మీరు ఆల్రెడీ ఎన్నికల మేనిఫెస్టో డిసెంబర్ తొమ్మిదిలో ఇస్తామని చెప్పారు డిసెంబర్ తొమ్మిదిలోకి ఇస్తామని చెప్పి ఆల్రెడీ అయిపోయింది అయిపోయినాక మన త్వరలో పదవి ఎందుకు మళ్ళీ ఎన్నికల పాటు జరుపుతారు ఇంకా వీళ్ళు మాట్లాడొద్దని చెప్పండి పార్టీ పరంగా ఆదేశాలు ఇవ్వండి ఎందుకంటే వాళ్ళు తప్పుడు సమాచారం ఇస్తారు కనీసం మరి ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు ఆ మేనిఫెస్టో చూడమని జాబ్ కాలర్ చూసి ఎప్పుడు ఇస్తామని లెక్కలతో సహా చెప్పండి ఒకవేళ ఇరవై వేలు అంటారు ఒకవేళ ముప్పై వేలు అంటారు ఒకరు నలభై వేలు అంటారు ఒకళ్ళు లక్ష అంటారు అంటే కనీసం మంత్రులు కూడా అవగాహన ఉండదా పొన్నం ప్రభాకరేమో లక్ష ఉద్యోగాలు అంటాడు పొంగలేడు సువాకరేమో ఇరవై వేలు ఉద్యోగాలు అంటాడు అంటే మంత్రులు కూడా కనీసం మీ మేనిఫెస్టో మంత్రులను చదువుకురా లేదా ఇంత ఘోరమైతే అంటే చెప్పండి నిరుద్యోగుల సమస్య కానీ నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలి మేము అంటే రేపు మాకు ఆరు వేలు ఉద్యోగాలు పదివేలు ఉద్యోగాలు ఇచ్చేస్తే నిమ్మలంబట్టి అయిపోదు ఎందుకంటే ముప్పై లక్షల మందులు మీరు ఇచ్చే ఉద్యోగాలు మా అయితే ముస్టింగ్కి ఒక లక్ష ఉద్యోగాలు ఇస్తారేమో నాకు తెలిసి గొప్పగా ఇస్తాయి ఎందుకంటే మీరు ఇచ్చిన ఇప్పటికీ ఐదు వేలు ఇంకా ఇంకో యా వేలు ఉద్యోగాలు ఇస్తారు అరవై వేలు ఉద్యోగాలు ఇస్తారు మీరు ఎట్టి పరిస్థితులు రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తాన నమ్మకం ఎవరికైనా ఉందా ఎక్కడన్నా ఉన్నదా మరి ఏం చేయదా రెండు లక్షల ఉద్యోగాల కోసం మరి ఏం చేయమంటారు మీరు చెప్పండి అన్న మీరు లీడరే ఉద్యమ లీడరే కదా రెండు లక్షల ఉద్యోగాల కోసం మనం ఏం చేయమంటే అది చేస్తాం మీరే మాట్లాడాలి మీరే చెప్పాలి అది వింటానికే ఉన్నది ఇప్పుడు కాదన్నా నువ్వు కూడా ఉద్యమం కదా ఉద్యమకారుని కానీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న కదా మీ తరఫున కాకుండా మీది వినడమే నా బాధ్యత ఏమంటున్నా అంటే మా రెండు లక్షల ఉద్యోగాల కోసం మీరు ఆమ నిరా మొదలు పెట్టండి అది ఇవ్వనప్పుడు ప్లాన్ చేస్తా కానీ ఇప్పుడు నేను నేనంతా నాకు ఎందుకంటే సమాచారం కావాలి కాబట్టి నువ్వు మొత్తం మాట్లాడు నేనేమంటున్నా అంటే మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు టైం పైన పెట్టండి నేను మాట్లాడేటప్పుడు అదంతా చెప్తా కానీ మీది మొత్తం మీ డేటా మీరు మీ కడుపులో ఏముందో మొత్తం నాకు ఇచ్చేస్తే ఫస్ట్ నేను రాసుకోవాలి ఏమేమి సమస్యలు ఉన్నాయో మీరు ఆవేదనతో చెప్పినా ఆక్రోషంతో చెప్పినా కోపంతో చెప్పినా ఎట్లా చెప్పినా నాకు కావాల్సింది సమాచారం కావు ఎందుకంటే కూల్గా వింట దీని తర్వాత నేనేం చేయాలనో ఒక ఐదు నిమిషాలు చెప్తా అంతే నేనేమంటున్నా అంటే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసిన అంటే గెలవాలని చేసిన ఓడిపోవాలని చేసిన డెట్ గా నువ్వు చేసింది తెలుసు బ్యాక్ గ్రౌండ్ ఏం చేసిందో కూడా నాకు తెలుసు అన్ని చేసినాం మరి అన్ని చేసినాక ఇవాళ విద్యార్థుల తరఫున మాట్లాడుతున్నా నేను ఇవాళ కాంగ్రెస్ తరఫున పోరాటం చేస్తున్నా కొట్లాడుతున్నా కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఎందుకు వచ్చింది మాకు కాదు ఇప్పుడు ఫ్రంట్ ఎండ్ ఉండి మాట్లాడు ఫ్రంట్ ఎండ్ ఉండి ఇప్పుడు మాట్లాడే హక్కు కూడా అందుకే కలిగి ఉన్నావు లేకపోతే ఈ నువ్వు చెప్పినా మేము వినడానికి అవకాశం ఎందుకు డోపు అంటే నువ్వు కొట్లాడినావు కాబట్టి వాళ్ళ తరపున కొట్లాడినావు కాబట్టి బాధలేందో నీకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియజేయబట్టి ఎక్కువ వినాలని కూడా నేను కూల్గా ఉంటున్నాను అంతే అందుకే నేను ఏమంటున్నావు అంటే మీకు ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లోగా చాలామంది ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యేటట్టు ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే దాంట్లో ప్రధానంగా ఈమెడీ తక్షణమే ఇవ్వడానికి అవకాశం ఉంది మీకు అవసరం కూడా ఉంది ఎందుకంటే మొన్న పదకొండు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి ఏది మన నిరుద్యోగ మన గ్రామాలలో భూ సమస్యకు సంబంధించి పదకొండు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి మరి పదకొండు లక్షల అప్లికేషన్ మీరు పరిష్కరించాలంటే కంపెనీ కావాలి మీరేం తెలియజేస్తారంటే ఇప్పుడు చేయబోయే మీరు చేసే ఏంటంటే ఐదు వేల మందిని ఆల్రెడీ ఉన్నోళ్ళ వీఆర్ఓలు వీళ్ళకి జంప్ చేసిరు వాళ్ళకి ఒక్కొక్కరు రెండు గ్రామాలు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది ఆ రెండు గ్రామాలు ఇవ్వండి తక్షణంగా ఇన్ఛార్జిస్ ఇవ్వండి తక్షణమే ఇంకొక పదిహేను రోజుల్లోగా ఆగస్టు పదిహేను రోజుల్లోగా మాకు జీపి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి తీరాలి ఇయకపోతే ఆగస్టు పదిహేను నాడని అవసరమైతే ఆహ్మ నిర్శ మారి మొదలు పెడతారు ఆగస్టు పదిహేనులోగా ఖచ్చితంగా జీపీఓ నోటిఫికేషన్ ఇవ్వండి మూడు సంవత్సరాలైంది ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి మూడేళ్ళు అవుతుంది మూడేళ్ళు అవుతుంది గత గవర్నమెంట్ ఇచ్చింది మీరు ఫుల్ఫిల్ చేశారు వాళ్ళు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో డ్యూటీ ఎక్కి అయిపోయింది మూడు సంవత్సరాలు అయితే కాబట్టి తక్షణమే ఎస్ఐ కానిస్టేబుల్ మళ్ళొక పదిహేను వేల ఉద్యోగాలతో కేసీఆర్ మాకు నచ్చకపోయినా ఆయన గవర్నమెంట్లో మూడు నోటిఫికేషన్ల ద్వారా యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చిండు ఇది వాస్తవమే కదా ఎస్ యాభై వేలు ఉద్యోగాలకు పోలీసులే ఇచ్చారు మీరు కనీసం పదిహేను వేలు ఇవ్వకపోతే ఎట్లా మరి ఖచ్చితంగా పదిహేను వేల ఉద్యోగాలతో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాటు చేయండి ఇంకోటి పోలీసులు ఎక్కువ పెడితే మీకే కష్టం కానీ కానీ మాకు ఇబ్బంది ఏమైనా మాకు ఉద్యోగాలు వస్తే పోలీసులు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భరిస్తే నాకు ఆల్రెడీ పద్దెనిమిది కేసులు ఉన్నాయి ఇంకా అయితే ఇంకో పద్దెనిమిది అయితే ఎంతకంటే ఎక్కువేం కాదు మూడవ విషయం ఏంటంటే డిఎస్సి ఎక్కువ మంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రిపేర్ అయ్యేది డిఎస్సి మీరు ఏమన్నారంటే ఇరవై వేల ఇరవై ఐదు వేల మెగా డిఎస్ చేస్తామన్నారు మీరు కలిపింది కేవలం ఐదు వేలు ఉద్యోగాలు మాత్రమే కలిపారు ఐదు వేలు పోనీ ఇంకొక ఇరవై వేలు ఉద్యోగాలు మీరు ఇస్తే లెక్క ప్రకారమే ఇరవై వేలు ఉద్యోగాలతో మెగా డిఎస్ ఖచ్చితంగా ఇవ్వాలి దాంతోపాటు ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో మూడు రకాల ఉద్యోగాలు ఉన్నాయి మూడు రకాల ఉద్యోగాలు దాంట్లో డిఎస్సి అంటున్నాం గురుకులాలు అంటున్నాం మోడల్ స్కూల్ అంటున్నాం మూడు కలిపితే దాదాపుగా యాభై వేలు ఉద్యోగాలు అవుతాయి ఉన్నాయి ఉద్యోగాలు లేవనిగా ఉద్యోగాలు ఉన్నాయి ఉద్యోగాలు మీరు టీచర్లు నింపితేనే కదా గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు వచ్చేది ఏడ స్కూల్లో ఏ గవర్నమెంట్ స్కూల్ మొత్తం నాశనం అవుతున్నాయి చైతన్య నారాయణం రోజు పుట్టగొడుకులా పుట్టుకొస్తున్నాయి గవర్నమెంట్ ఏదైనా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించే విధంగా వాళ్ళని నియమ నిబంధనలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఊళ్ళో స్కూల్ మొదలు పెడతామని చెప్పారు మొత్తం కలిపిన ఐదు వందల స్కూల్లో కొత్త స్కూల్ రాలే మొత్తం కలిపిన ఐదు వందల స్కూలు కూడా రాలే మాటలేం పెద్దగా ఉన్నాయి చేతలేమో చిన్నగా అయిపోతున్నాయి కాబట్టి మోడల్ స్కూళ్ళు గురుకులాలు డిఎస్సి అన్నీ కలిపి ఒక నలభై వేల ఉద్యోగాలు ఇవ్వడానికి అవకాశం ఉంది తక్షణమే ఇరవై వేలు ఉద్యోగాలు ఇచ్చి మరో నోటిఫికేషన్ ద్వారా ఇంకో ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చి ఒక ప్రయత్నం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకోటి ఏంటంటే పవర్ సెక్టర్లో రెండు వేల పద్దెనిమిదిలోనే వాటిని గుర్తించారు రెండు వేల పద్దెనిమిదిలో ఆ గవర్నమెంట్ నింపలే మీరు కూడా నింపే ఒక ప్రయత్నం జరగట్లేదు ఐదు వేల మూడు వందల ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి దాంట్లో నాలుగు వేల సంబంధించి జేఎలం ఉద్యోగాలు ఉన్నాయి పదమూడు వందల ఉద్యోగాలు ఏఈ ఏడబ్ల్యూ ఏఎస్ఓ లాంటి ఉద్యోగాలు మరికొన్ని ఉన్నాయి ఆల్రెడీ ఆర్థిక శాఖ గ్రూప్ టూ ఆల్రెడీ వీటికి సంబంధించిన ఆర్థిక శాఖ ఆమోదం పొందింది అంతా రెడీగా ఉన్నాయి నోటిఫికేషన్ ఇవ్వడానికి మాత్రమే రెడీగా ఉంది పవర్ సెక్టర్లో ఐదు వేల మూడు వందల ఉద్యోగాలు ఖచ్చితంగా ఎంబటి నింపే ఒక ప్రయత్నం చేయాలి నెక్స్ట్ అంశం ఏంటంటే డిప్యూటీ సర్వేర్లు ఉన్నాయి మరి డిప్యూటీ సర్వేయర్లు చాలా ప్రతి మండలానికి కనీసం ఒక నలుగురు ఐదు రే కావాలా ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా గవర్నమెంట్లో ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్లు బీటెక్ ఉన్నోళ్ళు అలాగే డిప్లొమా చేసిన వాళ్ళకు లక్షల మంది ఉన్నారు లక్షల మంది ఉండగా ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా వీఆర్ఓలకు ఎట్లు ఇస్తారు దాని సమయం ఎవరి వాళ్ళు చేయాలి కదా గాడి దూడి గాడి చేయాలి గురు గురుం చేయడాలు రెండింటికల్ ఒకటే చేసేటట్టు అవుతుంది కాబట్టి తక్షణమే డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలు ఖచ్చితంగా నింపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకోటి ఏంటంటే టెక్నికల్ సంబంధించి చాలా చాలా రకాల టెక్నికల్స్ ఉన్నాయి హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ ఏఈ కానీ ఏడబల్యూ కానీ చాలా టెక్నికల్ ఉద్యోగాలు ఉన్నాయి ఇవన్నీ కలిపి మీరు రెండు లక్షలు ఉద్యోగాలు ఇచ్చారు ఇంకోటి ఏంటంటే ఇవాళ సిటీ సెంటర్ లైబ్రరీ అంటేనే గ్రూప్స్ మొత్తం గ్రూప్సే మిమ్మల్ని గవర్నమెంట్ సీట్లో కూర్చోబెట్టింది కూడా గ్రూప్స్ వాళ్ళే అందరూ అందరు కొట్లాడి మళ్ళీ మీరు కొట్లాడాలి అని చెప్పి మీతో అనకండి అందరు కొట్లాడితేనే వచ్చింది ముఖ్యంగా మీ గవర్నమెంట్ రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కి ముట్టడే ఆ రోజు మీరు కూడా వచ్చారు అక్కడికి నన్ను అరెస్ట్ చేశారు మేము మిమ్మల్ని మీరు పెద్దోళ్ళు కాబట్టి అదృష్టం ఆ రోజు దొరికింది నాకు మీతో కలిసి ఉద్యమించే అదృష్టం ఆ రోజు దొరికింది కాబట్టి ఈరోజు మీ ముందు వచ్చి ఉన్నది నేను అవాళ ఐదు వేలకు మంది పైగా తెలంగాణ పబ్లిషర్స్ ముట్టడి జరిగితేనే మొత్తం నిరుద్యోగ ఉద్యమం ఒక చట్టం కిందకి వచ్చి మీరు అధికారం రావడానికి కారణమైంది అంటే నిరుద్యోగులు ఓట్లు ఒకటే కాదు వీళ్ళు ప్రభావిత వర్గం ఆ రోజు మీతో ఉన్న కాబట్టి ఈ రోజు కూడా మీతో ఉండాలని వచ్చింది ఆ రోజు నేను రామ్ గారిని కలవడానికి వచ్చిన మీరు అనుకున్నది కూడా నాకు తెలియదు ఆ రోజు వాస్తవానికి వేరే సందర్భం కొరకు వచ్చిన కానీ అలాంటి ఒక మాత్రం ఉద్యమం అయితే నేను అప్ అప్పటి వరకు ఆ తొమ్మిది సంవత్సరాలు ఎప్పుడు చూడలే అది ఒక పెద్ద ట్విస్ట్ కూడా అంత మామూలు టిల్ట్ కాలే ఇప్పుడు అలాంటి మీరు చేసిన వాళ్ళకి మేము బాసటగా ఉండడానికి నా బాధ్యత వ్యక్తిగతంగా రేపు ప్రభుత్వ బాధ్యత కూడా చేస్తా అని చెప్పి మీ వచ్చింది ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఒక ప్రభుత్వ పెద్దగా వచ్చారు మరి మీ మాట అంత అక్కడ ఎంతవరకు చెల్లారితేనే మీకు తెలుసు మరి అక్కడ చేయించే బాధ్యత కంపల్సరీ తీసుకోవాలి అది నేను చెప్తాను చెప్తాను ఇంకోటి ఏంటంటే మీరు కనుక రేపు ఈ ఆగస్టు పదిహేనులోగా ఉద్యోగాలకు సంబంధించి ప్రకటన కనుక పెట్టకపోతే మేము చెలో భవన్ చేస్తాం ఒకవేళ మీరు ఇళ్లే ఇన్లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు కలుస్తాం వినకపోతే ఎందుకంటే బస్ ఛాయస్ మీకే ఇస్తున్నాం కాబట్టి ఈ గాంధీభవన్కి అవసరమైతే మేము మూడు వేల మంది మళ్ళా మళ్ళీ వస్తాము ఖచ్చితంగా నోటిఫికేషన్ వేసి ఒక ప్రక్రియ స్టార్ట్ చేయండి గ్రూప్ ఫండ్ కోట్లో ఉంది గ్రూప్ ఫండ్ కోట్లో ఉంది అది పాత గ్రూప్ ఫండ్ వాళ్ళకి మీరు దాన్ని కలిపిందల్లా యాభై యాభై ఉద్యోగాలు యాభై ఉద్యోగాలు పెట్టి దిక్కుమాల జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు అన్యాయం చేశారు అది మీకు జియో ఇచ్చినాక అర్థమైంది ఫస్ట్ అర్థం కాల ఎగ్జామ్ పెట్టినాక అర్థమైంది వెనక పోలేరు ముందుకు రాలేనట్టుగా తయారైంది అసలు జియో నెంబర్ ట్వంటీ నైన్ కరెక్ట్గా కనుక చేస్తే గ్రూప్ వన్ కూడా రద్దవుతుంది కానీ ఇలా కోర్టుల కేసు నడుస్తుంది ఆ కేసుకు సంబంధం ఉన్నా లేకపోయినా కొత్త నోటిఫికేషన్ దాన్ని పక్కన పెట్టి కొత్త వాళ్ళకు నోటిఫికేషన్ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ ఖచ్చితంగా ఎందుకంటే ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వాలా ఎందుకంటే పెద్ద గ్రూప్ టూలో సంబంధించి ఏడు వందలను మేము ఉద్యోగాలు ఉద్యోగాలు పెంచమని ఇదే ఆర్టిస్ట్ రాష్ట్రంలో ధర్నా చేస్తే మీ ఉద్యోగాలు పెంచమని ధర్నా చేస్తే రేవంత్ రెడ్డి గారు ఏమంటే ఉద్యోగాలు వద్దని ధర్నా చేస్తారని కొత్త కొత్త పంచాయతీ పెట్టారు చేసిన పంచాయతీ ఏమో ఇది ప్రతి మీటింగ్లో మరి రేవంత్ రెడ్డి సార్కి ఎవరైనా కింద సమాచారం ఇస్తున్నారా ఆయన మాట్లాడుతున్నా మరి కనీసము ఏ ఉద్యోగాలు ఇచ్చి ఏమీ లేదు ప్రతి మీటింగ్లో అబద్ధాలు చెప్తే ఎట్లా ఎందుకంటే వీళ్ళంత చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా డిగ్రీ పూర్తయిన వాళ్ళు పీజీలు పూర్తయిన వాళ్ళు పీహెచ్డీ పూర్తయిన వాళ్ళు వీళ్ళ దగ్గర గవర్నమెంట్ అభాస్ పాలవుతుంది మీరు చెప్పక ఇవ్వకపోయినా పర్లేదు కానీ ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చిన లెక్కలు చెప్తే అభాస్ పాలవుతాయి అసలు మాటలు పక్కన పెట్టి తక్షణమే నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం ఇవ్వకపోతే మళ్ళొకసారి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ ముట్టడి ఎట్లా జరిగిందో స్థానిక సంస్థ ఎన్నికల్లో అట్లాగే ముట్టడి మళ్ళీ జరుగుతుంది మేము ప్రతి ఒక్కళ్ళు వదిలిపెట్టి ఊళ్ళలోకి పోతాం మళ్ళీ ప్రచారం చేస్తాం ఆయన కాంగ్రెస్ పార్టీ గెలిపించడం కోసం ఎంత కష్టపడ్డామో ఇవాళ ఓడగొడతాం కూడా అంతే కష్టపడతాం ఎందుకంటే నిరుద్యోగుల నుంచి మాట్లాడుతున్నాను నేను వ్యక్తిగత ఎజెండా కాదు దీని ఏం కాదు ఎందుకంటే ఆయన టీఆర్ఎస్లో గవర్నమెంట్లో కొట్లాడితే పన్ను పదిహేను కేసులు పెట్టారు ఈ గవర్నమెంట్ వచ్చినాక మూడు కేసులు పెట్టారు ఇదేం దౌర్భాగ్యం అర్థం కాల పేరేం ప్రజాపాలన అంటారు ఇటు హెచ్చరికలు బోర్లు పెడతారు ఆర్ట్స్ కాలేజీ కాడ ముళ్ళ కంచెలు పెడతారు ఇది ఎక్కడ ప్రజాపాలన ప్రజాపాలనకు ఒక మీనింగ్లెస్గా మీరు చేసే ప్రయత్నం చేస్తారు అయితే కొట్లాడితే కొట్లాడియండి పోలీసు పాలక ఉంది కదా ఒకరోజు కొట్లాడితే రెండు రోజులు కడితే మూడు రోజులు కొట్లాడతారు కొట్లాడే స్వేచ్ఛ లేకుండా హరించాక ఎవరికి ఇచ్చారు మరి కాబట్టి ఎమ్మెడ్యే తక్షణమే ఆర్ట్స్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి ముళ్ళగంచెలు కూడా తీసి ఇది నిజంగా ప్రజాపాలన అని చెప్పి చెప్పి ఒక ప్రయత్నం చేయండి మీకు ఇంకొక పదిహేను రోజులు గడువిస్తున్నాం ఇవాళ ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖు ఆగస్టు పదిహేనులోగా ఉద్యోగాల ప్రక్రియ కనుక మొదలు పెట్టకపోతే అదే స్వాతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండా ఎగరేసి చక్కగాంధీభవన్కి వచ్చే ప్రయత్నం చేస్తాం మా ప్లాన్స్ మాకున్నాయి ప్రభుత్వం ఎందుకంటే నిరుద్యోగులు కొట్లాడితేనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది నిరుద్యోగులు చనిపోతే అరవై తొమ్మిది ఉద్యమం జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ టూలోనే ములికి ఉద్యమం వచ్చి ఇవన్నీ చేసి నిరుద్యోగులే కానీ నిరుద్యోగులు అనే వాళ్ళు ఎప్పుడు బలిపశువుగా మారుతున్నారు కాబట్టి మీరు ఉద్యమంలో పనిచేసిన వ్యక్తులు యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తులు కాబట్టి తక్షణమే తక్షణమే ఇవన్నీ సమస్యలకు పరిష్కారం కనుగొంటారని నిరుద్యోగుల తరపున చెప్పే ఒక ప్రయత్నం చేస్తున్నాను థ్యాంక్ యూ అన్న